మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే రాధాకృష్ణ గారు రాసినటువంటి చెత్త పలుకు అదొక కట్టు కథ అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది రాధాకృష్ణ గారు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారికి గోపిక రూపంలో ఇస్తా ఉంది నేనున్న బావ అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు మళ్ళా వచ్చేవంటాడు మా మంత్రుల మధ్య విభేదాలు పెట్టొద్దు మీ మీడియా ఛానళ్ల మధ్య ఏదైనా ఉంటే మీరు చూసుకోండి వా ఏమి డ్రామాలు రేవంత్ రెడ్డి గారు మీ ఇప్పుడు సురభి నాట్య మండలి శ్రీ వెంకటేశ్వర నాట్యం ఏం పనికిరావు నీ డ్రామాల ఇంకట అసలు ఏందయ్యా ఈ స్టేట్మెంట్ ఉన్న కథ ఏంది ఇది పక్కా ఎన్టీవీ వాటాల పంచాయతీ అదే బొగ్గు అది క్లియర్ కాదా అనేది చూద్దాం ఫస్ట్ ఈయన కథ చూద్దాం రాధాకృష్ణ గారి కథనం కథ చూద్దాం ఎందుకు రాధాకృష్ణ గారు ఆ వార్త రాసిండు ఎందుకు మేడారంలో ఇది పెట్టిర్రు ఎందుకు డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారిని టార్గెట్ చేసిరు ఈ గుంపు అంతా ఎందుకు టార్గెట్ చేసిందంటే ఇవాళ తొమ్మిదిన్నరకు మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దావోస్ పర్యటనకు పోతా ఉన్నారు స్విట్జర్లాండ్ ఇరవై ఐదు తారీఖు నుంచి మళ్ళీ ముప్పై ఒకటి తారీఖు దాకా మళ్ళీ వేరే కంట్రీలో ఒక కోర్సు చదువుకోడానికి సర్టిఫికేట్ కోర్సు ఎన్ని మొత్తం పంతొమ్మిది నుంచి అంటే దాదాపు పదకొండు రోజుల పర్యటన పోతుంది ఈ పదకొండు రోజుల పర్యటన వచ్చే వర్గాలు ఈడేవడ పీఠమూడవీ ఎట్లా అందుకే రేవంత్ రెడ్డి గారు విదేశీ పర్యటనకు పోయినప్పుడల్లా మీరు చెక్ చేసుకోరి ఎమ్మెల్యేలకు శిక్షణ తరగతులన్న పెడతాడు లేకపోతే ఎమ్మెల్యేలకు ఒక స్పెసిఫిక్ ప్రోగ్రామ్ అప్పై చెప్తాడు ఇటు ఆ రెండు వర్కౌట్ అయిపోయినాయి రెండు రెండు సార్లు పోయినప్పుడు చేసిన మూడోసారి మంత్రుల మధ్యలో పంచాయతీ పెడితే మంత్రులు మంత్రుల పైన ఆరోపణల నిందలు చేసి నిమ్మలంగా పోయి రావచ్చు అనేది ఈయన దావోస్ పర్యటన ఈయన స్విట్జర్లాండ్ పర్యటన ఈ దీని వెనకాల గిది కథ రాధాకృష్ణ రాసిన దాంట్లో ఎంతిక మందం కూడా నిజం లేదు ఇది నేను చెప్తాను జీపీటీ చెప్పింది రాధాకృష్ణ కథనాన్ని జీపీటీకి ఇచ్చి దీని సంగతి ఏందమ్మా చూడు అని అడిగితే జీపీటీ రాధాకృష్ణ బట్టలు కూడా తీసింది ఆంధ్రజ్యోతి బట్టలు కూడా తీసింది చాట్ జీపీటీ రాధాకృష్ణని పది ప్రశ్నలు అడుగుతా ఉంది రాధాకృష్ణ గారు సమాధానం చెప్పాలి జీపీటీ అడుగుతుంది రాధాకృష్ణ గారిని పది ప్రశ్నలు అడుగుతా ఉంది ఇక్కడ రాధాకృష్ణ గారి కథనం రాసిండు ఈ కథనాన్ని పాయింట్ బై పాయింట్ ఫ్యాక్ట్ చెక్ చేసింది జీపీటీ బొగ్గు కోసం నీచ కథనం ఇది ప్లాన్ చేసిన ప్రచారం అని సూచన ఇది ప్లానింగ్ ప్రకారం రాసిండట ఇది ప్లానింగ్ ప్రకారం రాసిండట ఏందంటే ఈ కథనం ఒక ఉద్దేశపూర్వకమైన ప్లాన్ చేసిన రాజకీయ ప్రచారంలో భాగమని రచయిత సూచిస్తున్నారు ఫ్యాక్ట్ చెక్ ఏంటంటే దీనికి ఆధారం లేదు ఈయన రాసిన రాతకు ఆధారం ఎంటిక మందం ఆధారం కూడా లేదు ఎందుకు ఎవరు ప్లాన్ చేశారు ఎప్పుడు ప్లాన్ చేశారు ఏ డాక్యుమెంటు లీకు రికార్డు ఆధారం ఈ మూడు ప్రశ్నలకు ఏ ఆధారం లేదు మరి రాధాకృష్ణ గారు ఆంధ్రజ్యోతి గారు మీరు చెప్పాలి దీనికి జీపీటీ మీ ఇజ్జత్ తీసి పారేసింది ఇంకా చాలా ప్రశ్నలు ఉన్నాయి ఇక్కడ నాట్ ఫ్యాక్ట్ ఓన్లీ అని పెట్టింది ఇందులో నిజం లేదు అని పెట్టింది అభిప్రాయం ఇది ఒకటి పాయింట్ నెంబర్ పాయింట్ నెంబర్ టూ ఏం చెప్తుందో చూడండి ఈ కథనాన్ని పాయింట్ బై పాయింట్ ఫ్యాక్ట్ చెక్ చేస్తే మీ చార్ట్ చార్జీపీ అంటే ఎవరిని చుట్టం కాదు అది రాధాకృష్ణ చుట్టం కాదు నాకు చుట్టం కాదు ఈ చుట్టం కాదు ఎవరిని చుట్టం కాదు ఎవరు అడిగినా జీదే చెప్తుంది ఇక్కడ మీడియా రాజకీయ నేతల మధ్య కుమ్మక్కు ఉందన్న సూచన ఇందులో చేసేది మీడియా రాజకీయ నేతల మధ్య కుమ్మక్కు ఉందన్న సూచన ఇందులో చేసిండు ఆయన ఏంది విషయం అంటే కొన్ని మీడియా సంస్థలు రాజకీయ ప్రయోజనాల కోసం ఇలా రాస్తున్నాయన్న భావన కల్పించిండు ఫ్యాక్ట్ చెక్ ఏంటంటే సాధారణ వాస్తవం ఆధారం లేని అన్వయం ఆధారం లేదు సాధారణ వాస్తవం అంటే ఈయన రేవంత్ రెడ్డి కోసం పనిచేస్తుంది కదా అది బయటపడ్డది వాస్తవం ఏమిటంటే భారతదేశంలో మీడియా రాజకీయ సంబంధాలపై చర్చలు ఉన్నాయి కొన్ని సందర్భాల్లో మీడియా పక్షపాతం చూపిందని అధ్యయనాలు ఉన్నాయి కానీ ఈ కథనంలో ఏ మీడియా ఏ ఎడిటర్ ఏ ఫైనాన్షియల్ లింక్ అనేది లేదు ఒక్క ఆధారము లేదు రెండో దానికి కూడా రాధాకృష్ణ రాసిన కొత్త పలుపులో ఒక్క ఆధారం కూడా లేదు జనరల్ ట్రూత్ మిస్యూజ్డ్ ఫర్ స్పెసిఫిక్ అలిగేషన్ రాధాకృష్ణ రాసిన దాంట్లో ఏ ఆధారం లేదు ఆంధ్రజ్యోతి భాగవతమంతా బట్టబయలైంది మూడో పాయింట్ చూద్దాం ఈ కథనాన్ని పాయింట్ బై పాయింట్ ఫ్యాక్ట్ చెక్ చేస్తే పాయింట్ త్రీ కొన్ని నాయకుల నుండి కథనాలను నడిపిస్తున్నారని భావన కొంతమంది నాయకులు అంటే బట్టి విక్రమార్క గారు ఎన్టీవీని ఆధారంగా చేసుకొని ఎన్టీవీ ద్వారా ముఖ్యమంత్రి గారి మీద లేకపోతే వెంకటరెడ్డి మీద కుట్ర పన్నుతుండు అనేది ఇగో ఇంట్లో రాసుకొచ్చి నేను క్లెయిమ్ ఏంది ప్రముఖ రాజకీయ నాయకులు బ్యాక్డోర్ రాజకీయాలు చేస్తున్నారని ఇగో ఇంట్లో వాస్తవం ఏంది అని అంటే ఇది ఊహాగానమే ఆధారం లేదు ఊహాగానం ఎందుకు పేరు చెప్పరు స్టేట్మెంట్ చూపరు కాల్ రికార్డులు మీటింగ్ వివరాలు లేవు జర్నలిజం లో దీన్ని అలిగేషన్ వితౌట్ ఆట్రిబ్యూషన్ అంటారు అలిగేషన్ వితౌట్ ఆట్రిబ్యూషన్ అంటారు వర్డ్ ఇట్ నాట్ వెరిఫైబుల్ నాట్ ఫ్యాక్చువల్ అని చెప్పి జీపీటి ఆంధ్రజ్యోతిని పర్రన దింపింది ఇది రాధాకృష్ణ భాగవతం అదేమో వాళ్ళదేమో కానీ రాధాకృష్ణ భాగవతం ఎంత బయటపడుతుందో చూడరు ఇక్కడ నాలుగో పాయింట్ చూద్దాం ఈ కథనాన్ని పాయింట్ బై పాయింట్ ఫ్యాక్ట్ చెక్ చేసింది చార్ట్ జీపీటి పాయింట్ బై పాయింట్ ఈ కథనం వల్ల ప్రజల్లో విషబీజం నాటుతున్నారన్న ఆరోపణ ఉంది ఇలాంటి కథనాలు సమాజంలో చీలిక తెస్తాయని రచయిత అభిప్రాయపడ్డారు ఫ్యాక్ట్ చెక్ ఏంటంటే పాక్షికంగా సరైన అభిప్రాయం ఎందుకు ఇలాంటి కథనాలు అలాంటి కథనాలు కాదు ఇలాంటి కథనాలు ఎందుకు భావోద్వేగ రాజకీయ కథనాలు పోలరైజేషన్ పెంచుతాయి అన్నది నిజమే కానీ ఈ ప్రత్యేక కథనంతో ఎంత ప్రభావం వచ్చిందో డాటా లేదు ఒపీనియన్ విత్ లాజికల్ బేసిక్ నాట్ మెజరబుల్ ఫ్యాక్ట్ ఇది జీపీటీ చెప్తున్నటువంటి లెక్క ఈ కథనాన్ని పాయింట్ బై పాయింట్ ఫ్యాక్ట్ చెక్ చేస్తే పాయింట్ నెంబర్ ఫైవ్ నిజం బయటపడితే ఎవరికో ఇబ్బంది అన్న భావన రాసుకోవచ్చు నిజం బయటపడితే ఎవరికో ఇబ్బంది అవుతుంది అనేటువంటి భావనతో రాసుకొచ్చింది రాధాకృష్ణ నిజం దాచిపెడుతున్నారన్న బలమైన సూచన ఆయన చెప్పిండు ఇది నేరేటివ్ ఫ్రేమింగ్ అని చెప్పింది అంటే ఇది శుద్ధ అబద్ధం ఇది ఒక పద్ధతి ప్రకారం రాసుకొచ్చింది తప్ప దీంట్లో వాస్తవం లేదని చెప్తుంది నిజమేంటి అనేది నిర్వచించలేదు బయటపడిన ఒక్క డాక్యుమెంట్ కూడా లేదు రాధాకృష్ణ దగ్గర ఏక లేదు తోక లేదు ఈక లేదు ఈ రాసుకొచ్చిండు అనేది చెప్తుంది ఇది పాఠకుడిలో అనుమానం కలిగించేంత హెటరబుల్ హెటారికల్ టెక్నిక్ అని చెప్పి చెప్తా ఉంది సైకలాజికల్ ఫ్రేమింగ్ నాట్ ఫ్యాక్ట్ అని చెప్తా ఉంది రాధాకృష్ణ రాసిన అన్ని పాయింట్లో ఏ ఒక్కటి నిజం లేదు అనేది చార్ట్ జీపీటీ బయటపెట్టినటువంటి లెక్క ఇక ఆరో పాయింట్ చూద్దాం ఆరో పాయింట్ అబ్జర్వేషన్స్ ఏమున్నాయంటే అనుకుంటున్నారు అలా జరుగుతోంది చూస్తే అర్థమవుతుంది వంటి పదాలు ఎక్కువ కానీ వాటిని నిజాల్లా ప్రవేశపెట్టడం జరిగింది చూసిరా అనుకుంటున్నారు అలా జరుగుతోంది చూస్తే అర్థమవుతుంది అనేటువంటి పదాలు వాడిండు ఈ పదాలు ఎందుకు ఎక్కువ వాడింది అంటే ఈయన దగ్గర సమాచారం లేదు కాబట్టి దమ్ముంటే నేను అనుకుంటున్నాను ఇది నా అభిప్రాయము ఇలా జరుగుతుంది నాకు అర్థమైందని రాయాల్సిందే ఆయన అట్ట రాయలే మంది మంది మీదకి నూకేసిండు అనుకుంటున్నారు అలా జరుగుతోంది చూస్తే అర్థమవుతుంది వంటి పదాలు ఎక్కువ కానీ వాటిని నిజాల్లా ప్రవేశపెట్టడం జరిగింది నిజాలని నమ్మించే ప్రయత్నం చేసిందట రాధాకృష్ణ వయలేషన్ ఆఫ్ న్యూస్ ఒపీనియన్ బౌండరీస్ ఇగో ఇది ఆంధ్రజ్యోతి కథ ఇది న్యూస్ రిపోర్ట్ అయితే ఇది తప్పు కాలం అయితే ఇది నా అభిప్రాయం అని స్పష్టంగా చెప్పాలి కానీ చెప్తలేడు అసలు ఈ వార్త వెనకాల మొత్తం జీపీటీ ఏం చెప్తా ఉంది ఏం చెప్తా ఉందంటే తుది ఫ్యాక్టు తుది ఫ్యాక్ట్ చెక్ సారాంశం మొత్తం ఈ ఈ వార్తలో ఉన్నటువంటిది అంశం ఫలితం నిర్దిష్ట వాస్తవాలు దాదాపు లేవు ఆధారాలతో నిరూపణ లేదు అభిప్రాయాలు చాలా ఎక్కువ ఈయన సొంత అభిప్రాయం ఊహాగానాలు ఎక్కువ జర్నలిజం ప్రమాణాలు పాటించలేదు తుది తీర్పు ఏంటంటే ఈ కథనం వాస్తవ కథనం కాదు ఇది రాజకీయ అభిప్రాయ వాసం ప్లస్ వ్యాసం ప్లస్ భావోద్వేగ ప్రచారం ఇందులో చెప్పిన విషయాలను నిజాలుగా నమ్మడానికి ఆధారాలు లేవు అయిపోయానా రాధాకృష్ణ గారు ఎన్ని రోజులు ఎన్ని రోజులు అంటే రాస్తే నిజమేమన్నా మీరు ఇప్పుడు జీపీటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినాక మీరు ఏం రాస్తున్నారు ఏం కథ అని చెప్పి మీ భాగవతం బాగోద్దామంతా బయటపెట్టే ఇది నమ్మల్లా వద్దంటే నమ్మకూడదని చెప్పింది జీపీటీ చెప్పింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెప్తా ఉంది ఇది ఈయన దావోస్ పర్యటన ఒక పది రోజులు విదేశీ పర్యటనకు పోతా ఉండు ఈ లోప ఎవడైనా కుర్చీ గుంజగాలని మంత్రుల మీద బండాలు వేసి బయటికి పోయే కార్యక్రమంలో ఈయన పాత్రధారుడు అన్నట్టు ఈయన పాత్రధారుడు ఈయన సూత్రధారుడు వాహ్ ఇంకెన్ని రోజులు ఈ డ్రామాలు ఎవరికి అర్థం కావాలనుకుంటారో ఏమో ఈ డ్రామాలు ఇది రాధాకృష్ణ బాగవతం బటబయలైన బటబైల్ చేసింది చార్జీపీటీ ఎవరు అడిగినా గిదే చెప్తుంది ఈ కథనం సంగతి ఏందని అడిగితే అది అందులో అప్లోడ్ చేసి కథనం సంగతి ఏందంటే మొత్తం బట్టలు ఇప్పి పారేసింది చూసిరా రేవంత్ రెడ్డి గారికి కమ్మ మీడియా రేవంత్ రెడ్డి గారికి తెలుగుదేశం మీడియా ఎందుకు ఒత్తాసు పలుకుతా ఉంది అసలు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని కథం చేయబోతున్నది రేవంత్ రెడ్డి ఆంధ్రజ్యోతి వీళ్ళంతా కలిసి ఏదైనా కుట్ర బుతా ఉన్నారా అనే డౌట్ రేకెత్తుతోంది